స్థానం నువ్వు తీసుకొని ఆలోచిస్తాను బిడ్డ. నేను నాన్న చనిపోయినప్పటి నుండి ఎంతో కష్టం చేసి మిమ్మల్ని సాదుకున్న బిడ్డ. నేను సాదుకున్నందుకు నాకు మంచి పేరు తెచ్చి పెట్టిరు మీరు.
అమ్మా, నువ్వు అస్సలు బాధపడకు. నేను చిన్నప్పటి నుండి నిన్ను చూసుకుంటా వస్తాన్నా. నువ్వు మమ్మల్ని ఎంత మంచిగా పెంచినవు, ఎంత సాధినవు, నాకు అన్నీ తెలియదానే అమ్మా. నువ్వు అస్సలకే బాధపడద్దు. నువ్వు ఇప్పుడు పొలం పనులు చేయాల్సిన అవసరమే లేదు. పొలం కౌలుకిద్దాం, సరేనా? నేను డ్యూటీ చేస్తాన్నా. నేను కష్టపడి నువ్వు చదివించినావు, నేను చదివినా, నేను ఈరోజు జాబ్ తెచ్చుకున్నా. అన్నిటికీ కారణం నువ్వమ్మా. నేను మంచిగా జాబ్ చేసి నిన్ను సాదుకుంటా. ఇక నువ్వు ఇప్పటికైనా పొలం పనులు అటు ఇటు అను ఎటూ పోవద్దు. ఏడవకే అమ్మా, ఎందుకు ఏడుతున్నావు చెప్పే. నాన్న మాకు మేము చిన్న ఉన్నప్పుడు చనిపోయిండు. అప్పటి నుండి మమ్మల్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచినవు, ఏ కష్టం రాకుండా చూసుకున్నావు, నా చదువులకి ఎన్ని లక్షలైనా పెట్టినవు. ఇప్పుడు జాబ్ రాగానే నిన్ను మర్చిపోతున్నానే అమ్మా. నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను నేను కాపాడుకుంటానే అమ్మా. ఇంకా నువ్వు పని చేసుడు నాకు ఇష్టం లేదు. నువ్వు పని చేసుడు బంద్ చేయి అమ్మా.